కల్వకుర్తి పట్టణం మరియు కల్వకుర్తి మండలంలోని ప్రజలందరికీ ముఖ్యమైన విన్నపము. ఈ మధ్యకాలంలో కల్వకుర్తి పట్టణంలో కానీ, కల్వకుర్తి మండలంలో కానీ, ఇతర ప్రాంతాలలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. రోడ్డు ప్రమాదాల బారిన పడి ఎంతోమంది క్షతగాత్రులు అవుతున్నారు మరియు వారి యొక్క విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు. ఇటువంటి ప్రమాదాలకు కారణం ఏమని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇతర స్వచ్ఛంద సంస్థల నాయకులు కానీ, లీడర్లు కానీ వాళ్ళందరూ కలిసి చేస్తున్నటువంటి ఒక చిన్న ప్రయత్నము. ఇటు ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యులు కావాలి. ఇటు కారణాలు విశ్లేషించగా తెలిసింది ఏంటి అంటే, చాలామంది యువకులు మైనర్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా స్కూల్స్కి, కాలేజీకి వెళ్ళేటప్పుడు, ఒకప్పుడు చిన్నప్పుడు సైకిళ్ళ మీద స్కూల్కి వెళ్ళేవారు. ఇప్పుడు వివిధ రకాలైనటువంటి తల్లిదండ్రులు వారి యొక్క జాబ్ ప్రొఫెషన్ అనుకోండి, వాళ్ళ సంపాదన అనుకోండి, వారి విధంగా వాళ్ళతో ఉన్నటువంటి బైకులు కానీ, కొన్ని కొన్ని కాలేజెస్లో కార్లు కూడా, వాటన్నిటిని తీసుకొని స్కూల్స్కి, కాలేజీకి వెళ్ళడం జరుగుతుంది. ఎవరైతే మైనర్ అంటే నిర్ణీత ప్రభుత్వం నిర్ణీత నిర్ణయించినటువంటి ఏజ్ రాకంటే ముందు, లైసెన్స్ని తీసుకోకంటే ముందు వాళ్ళు కూడా వాళ్ళు అందరూ కూడా ఈ మోటార్ సైకిల్ని, కార్లను కూడా డ్రైవింగ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతుంది. సో మరియు మితిమీరిన వేగంతో నడిపించడం జరుగుతుంది. విద్యార్థులకు మోటార్ వాహనాలు ఇస్తున్నటువంటి తల్లిదండ్రులకు చేతులు ఎత్తి పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఇతర నుంచి వేడుకుంటున్నది ఏంది అనగా, దయచేసి మీ యొక్క మైనర్ బాలురులకు, బాలకులకు కానీ, బాలికలకు కానీ ఎవరికైనా సరే వాహనాలు ఇవ్వద్దండి. మీరు యొక్క స్వీయ నియంత్రణ నియంత్రణ పాటించి మీ పిల్లలకు ఎట్టి పరిస్థితుల్లో మైనర్ డ్రైవింగ్ని ప్రోత్సహించకండి. ప్రమాదాలకు గురైనట్లయితే మీ ఎంతో అల్లారముద్దుగా పెంచుకున్నటువంటి మీ యొక్క సంతానం రోడ్డు పాలైపోయి చనిపోవడం జరుగుతుంది. దయచేసి ఎటువంటి వాటిని ఎంకరేజ్ చేయకండి. ఇటువంటి స్వచ్ఛంద సంస్థల నాయకులకు కూడా స్వామి వివేకానంద అసోసియేషన్ కానీ, యూత్ శివకుమార్ అనే వ్యక్తి ముఖ్యంగా ఇటువంటి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. ప్లస్ వాళ్ళందరికీ కూడా సహకరించేసి మీ యొక్క పిల్లలని ఎట్టి పరిస్థితుల్లో మైనర్ డ్రైవింగ్ని ప్రోత్సహించొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము.